హాయ్ ఫ్రెండ్స్, ఇవాళ వీడియోలో ఏంటంటే మనం శాంసంగ్ ఇండోర్ బోర్డ్ అనమాట. మొత్తం వైర్లు గట్రా కొరికేసింది, ర్యాట్ కటింగ్ అయ్యిందనమాట. ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. వీడియో అయితే పూర్తిగా చూడండి ఫ్రెండ్స్. ఇప్పుడైతే మనం ఆ ర్యాట్ కటింగ్ అయ్యిందని ఎలా వైర్లు ఒకదానికొకటి జాగ్రత్తగా మనం కలపాలి అంటే సోల్డరింగ్ ఎలా చేసుకోవాలనేది మీకు ఇవాళ ఈ వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేస్తాను అనమాట. చూస్తున్నారు కదా, ఇప్పుడైతే మనం స్లీవ్లు అయితే తీస్తున్నాము. అంటే ఏ వైర్లు అయితే కట్ అయిపోయో ఆ వైర్లు కొంచెం సమానం చేసి స్లీవ్లు అనేవి తీస్తున్నాం అనమాట. ఇలా స్లీవ్లు తీసిన తర్వాత మనం ఏం చేయాలంటే దానికి నీట్గా అంటే స్లీవ్ అనేది పెద్దది అవ్వకుండా చూడాలి ఫ్రెండ్స్. ఎందుకంటే చిన్న స్లీవ్ అయితే మనం సోల్డరింగ్ చేసిన వెంటనే మనకు అది నీట్గా కనిపిస్తుంది అనమాట. పెద్ద స్లీవ్ పెద్ద వైర్లు లాంటివి ఉంటే అవి కొంచెం అందంగా అంటే నీట్గా ఉండదన్నమాట. చూస్తున్నారు కదా, ఇప్పుడైతే దానికి మదర్ బోర్డు ఈ పక్కన మదర్ బోర్డు రెండిట్లకి అటాచ్మెంట్ చేయడానికి పక్క పక్కన ఉంచాను. ఇప్పుడైతే దానికి మనం పేస్ట్ అనేది సోల్డరింగ్ పేస్ట్ అనేది అంటించుకోవాలి రెండిట్లకును. అందులోన ఇప్పుడు ఒక సింగిల్ కలర్ అనేది ఉంటుంది ఫ్రెండ్స్. ఆ కలర్ నుంచి మనం స్టార్ట్ చేయాలన్నమాట. స్టార్ట్ చేసే ముందు మనం ఏం చేయాలంటే ముందుగా మనం వైర్లు అనేవి వాటికి స్లీవ్లు అనేది ఎక్కించాలి ఫ్రెండ్స్. నేనైతే స్లీవ్లు అనేది తెచ్చానమాట. ఆ స్లీవ్లు అనేది జాగ్రత్తగా మనం దాంట్లో ఎక్కించి ఆ స్లీవ్లని మనం నీట్గా ఎక్కించిన తర్వాత సోల్డరింగ్ చేయాలన్నమాట. చూస్తున్నారు కదా, బ్లాక్ కలర్లో స్లీవ్లు అనేవి ఉన్నాయి. ఇలా స్లీవ్లు ఎక్కించిన తర్వాత మనం ఏం చేయాలంటే సింగిల్ సింగిల్గా ఇప్పుడు రెడ్ కలర్ ఇండికేషన్ వైర్ అనేది ఉంటుంది, అక్కడ నుండి ముందు మనం స్టార్ట్ చేయాలి వైరింగ్ అనేది. రెడ్ కలర్ ఇండికేషన్ వైపు నుంచి రెడ్ కలర్ వైర్ అనేది నేను సోల్డరింగ్ అనేది చేశాను. చేసిన తర్వాత దానికి మళ్ళీ స్లీవ్ అనేది ఎక్కించాను అనమాట. అలాగే ఈ మదర్ బోర్డు ఉంది కదా, ప్యానల్ మీద ఉంటుంది. ఆ మదర్ బోర్డుకి మనం సింగిల్గా రెడ్ వైర్ ఏ కలర్ ఎటువైపు ఉందో ఆ కలర్ అటువైపుకి రెడ్ కలర్ వైపుకి మనం ఎక్కించి స్లీవ్ అనేది ఎక్కించాలి ఫ్రెండ్స్. చూస్తున్నారు కదా మీరు, స్లీవ్లు అనేవి చాలా జాగ్రత్తగా ఎక్కించాలి. ఎక్కించినప్పుడు ఒక్కొక్కసారి స్లీవ్ ఎక్కకుండా సాల్డరింగ్ అనేది తెగిపోద్ది అనమాట. అది మనం చూసుకోవాలి, కొంచెం జాగ్రత్తగా చూసి ఎక్కించాలి. ఎందుకంటే మళ్ళీ అది స్లీవ్ ఎక్కించిన తర్వాత మళ్ళీ ఒక్కొక్కసారి అవ్వకపోవచ్చు, మదర్ బోర్డు పనిచేయదు అనమాట. అందుకు మనం ఒకటికి రెండు సార్లు అనేది చెక్ చేసుకోవాలన్నమాట. చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, ఈ వీడియోలో మీకు మొత్తం కవర్ చేస్తాను. ఈ సాల్డరింగ్లు చేయకముందు ర్యాట్ కటింగ్ అనేది అయింది కదా, దీనికి మెయిన్ రీజన్ ఏంటంటే ర్యాట్ కటింగ్ అనేది బ్యాక్ సైడ్ మన ఏసీ అవతల వైపు హోల్ అనేది ఉంటుంది కదా, అది క్లోజ్ చేయలేదు అనుకోండి, అప్పుడు ఏమవుతుందంటే ఏసీలు వెళ్ళి ఏసీ లోన్లకి ర్యాట్స్ కానీ మళ్ళీ ఇంకేమైనా ఒక్కొక్కసారి స్నేక్స్ కూడా వచ్చేస్తాయి అన్నమాట. మనకి వెనక వైపు ఎక్కువ పొలాలు కానీ లేకపోతే ఇంకేమైనా అడవి లాంటిది కానీ ఏవైనా చెట్లు పెద్ద పెద్ద చెట్లు గట్రా ఉంటే మాత్రం ఉడతలు కానీ ఎలకలు కానీ పాములు కానీ వచ్చే ఛాన్సెస్ అనేవి 100కి 100% ఉంటాయి ఫ్రెండ్స్. అందుకు మీరు ఏం చేయాలంటే ఏసీ వెనక వైపు ఏ హోల్ ఉందో ఆ హోల్ని క్లోజ్ చేయాలి. క్లోజ్ చేయకపోతే మళ్ళీ ఇదే పరిస్థితి అన్నమాట. చూస్తున్నారు కదా, ఇలా ఎలకలు కొరికిస్తే మళ్ళీ ఒక్కొక్కసారి బోర్డు అనేది repair అవుతుంది, ఒక్కొక్కసారి repair అనేది అవ్వదన్నమాట. అలాంటప్పుడు కొత్త బోర్డు తీసుకోవాల్సి ఉంటుంది అన్నమాట. చూస్తున్నారు కదా, ఇప్పుడైతే నేను జాగ్రత్తగా స్టెప్ బై స్టెప్ ఒక్కొక్కటి వైరింగ్ అనేది నేను సాల్డరింగ్లు చేసి స్లీవ్లు అనేవి ఎక్కిస్తున్నాను కదా. స్లీవ్లు కాకుండా టేప్ కూడా ఇన్సులేషన్ టేప్ కూడా చేయొచ్చు ఫ్రెండ్స్. కానీ ఇన్సులేషన్ టేప్ అంటే ఏమవుతుందంటే మనకి ఒక 2-3 మంత్స్ తర్వాత అది దాన్ని జిడ్డులాగా అయిపోద్ది అనమాట. వైర్లు గట్ట జిడ్డులాగా అయిపోయి అది ఇంకేదైనా షార్టేజ్ అయ్యే ఛాన్సెస్ అనేవి ఉంటాయి. అదే స్లీవ్ ఎక్కించామనుకోండి, స్లీవ్ ఎలా వర్క్ చేస్తుంది అంటే స్లీవ్ మనం సోల్డరింగ్ చేసిన వెంటనే అందులోకి ఎక్కించి జస్ట్ హీట్ చేస్తే ఏమవుతుందంటే ఆ స్లీవ్ అనేది దగ్గరికి ఇలాగా ముడుచుకుంటుంది అనమాట, దగ్గరికి అయిపోద్ది, అంటే స్టిఫ్నెస్ అనేది వస్తుంది అనమాట వైర్లోన. అందుకు ఆ స్లీవ్ అనేది ఎక్కిస్తున్నాను. ఇందులో చాలా రకాల స్లీవ్లు అనేవి ఉంటాయి, కానీ ఈ వైర్కి ఈ స్లీవే ఎక్కించాలని అంటే గేజ్ బట్టి ఉంటుంది కదా, ఆ గేజ్ బట్టి మనం ఈ స్లీవ్లు అనేవి ఎక్కించుకోవాలి. చూస్తున్నారు కదా, ఇప్పుడైతే మనం సోల్డరింగ్ అనేది నీట్గా చేసుకున్నాం అనమాట. సోల్డరింగ్ చేసుకున్న తర్వాత మనం దీనికి పవర్ కనెక్షన్ అనేది ఇవ్వాలి ఫ్రెండ్స్. పవర్ కనెక్షన్ అనేది ఇస్తున్నాను కదా, పవర్ కనెక్షన్ ఇచ్చిన తర్వాత మనం ఒకసారి ఆన్ చేసి చూద్దాం.
ఇప్పుడైతే ఆన్ అవ్వట్లేదు. నేను వైర్ అనేది రిలే ఉన్న వైర్ అనేది మళ్ళీ వేరే సైడ్కి వేరే పోల్కి పెట్టి చెక్ చేస్తాను అన్నమాట. చూస్తున్నారు కదా, ఇలాంటిది ఏంటంటే మనం చెక్ చేసే ముందు ఒకటికి రెండు సార్లు చెక్ చేసుకోవాలి. ఇప్పుడైతే మనం అది దానికి స్విచ్ అనే ఆప్షన్ ఉంటుంది, అది చూసారు కదా, పెట్టాను. ఇప్పుడు చూసారు ఆన్ అయింది, గ్రీన్ లైట్ వెలుగుతుంది. చూసారు కదా, ఇలా గ్రీన్ లైట్ వెలిగింది అంటే ఓకే అయిపోయింది. బోర్డు అయితే బాగానే ఉంది ప్రస్తుతానికి. మనకి ఫ్యాన్ మోటార్ గట్రా పెద్దగా కొరకలేదనమాట. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. నా ఛానల్ కామెంట్ చేయండి. చూస్తున్నారు కదా ఎలా హీట్ చేస్తున్నానో. ఇలా హీట్ చేయడం వల్ల ఏమవుద్దంటే అది దగ్గరికి ముడుచుకుంటుందని చెప్పాను కదా, అలా ముడుచుకుంటుంది అనమాట. మీరు ఇలాంటివి కావాలంటే ఆన్లైన్లోనే అవైలబుల్గా ఉంటుంది అనమాట. ఇవి మనం తెప్పించుకోవచ్చు ఆన్లైన్లో, చాలా తక్కువ రేటుకి దొరుకుతుంది అనమాట. Okay friends.